హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. So welcome to Rekhacuty9531 YouTube channel. Friends, ఇంకా ఈరోజు సోమవారం. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా మేము ఒక 6కి వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. నైట్ అక్కడే ఉండిపోయాము. సో ఇప్పుడు మార్నింగ్ నిద్ర లేచి 5:30కి లేచేసి ఇంకా అన్నీ సర్దుకొని 6కి అంతా వచ్చేసామన్నమాట. సో ఇంక ఇప్పుడు 6కి వచ్చి పిల్లలంతా రెడీ అయ్యారు. ఇంకా నేను స్నానం చేసేసుకున్నాను. అండ్ పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళింది, ఇంకా చిన్నమ్మాయి రెడీ అవుతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయేసి వచ్చేసాను. ఈరోజు సోమవారం, ఇల్లు తుడుచుకోవాలి. త్రీ డేస్ క్లీనింగ్ అనమాట. అంటే జస్ట్ ఇల్లు తుడుచుకోవడం, ఉన్నవి ఏదన్నా వాష్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో దానికోసమని ఇంకా నేను స్నానం అయితే చేసేసాను. ఇంకా నాకు ఈరోజు ఇంట్లో పనులు ఉంటాయి కదా, క్లీనింగ్ పనులు అని చెప్పేసి నేను 5th day clean చేసుకుంటాను. కాకపోతే ఈరోజు సోమవారం కాబట్టి ఇల్లు తుడుచుకోవడం ఇలాంటి పనులు చేసుకుంటాను. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడానికైతే ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మా అమ్మ అన్ని రకాల కర్రీస్ అయితే ఇచ్చి పంపించేసింది. అండ్ మెయిన్గా పిల్లలకి టొమాటో గొజ్జు అంటే ఇష్టము, అదైతే చేసేసింది. సో ఏమేమి ఇచ్చి పంపించిందని చూపిస్తాను మీకు. ఇంకా రైస్ కూడా చేసి ఇచ్చేస్తానండి. బట్ మధ్యాహ్నానికి ఇప్పటి నుంచి అంటే మార్నింగ్ ఒక 5కి అట్లా చేసేసింది అనమాట టొమాటో గొజ్జు ఇవి. మళ్ళీ అన్నం కూడా అప్పుడు చేసేస్తే చల్లారిపోతుంది పిల్లలు తినడానికి మధ్యాహ్నం అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళి వేడిగా రైస్ పెట్టుకుంటానని చెప్పాను. ఇంకా పనులు అయితే ఇంట్లో ఏం లేవు, గిన్నెలన్నీ క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసే వెళ్ళాము. ఇప్పుడు చెత్తలు ఊడ్చుకొని ఇల్లు తుడిచేసుకొని ఉన్నవి సర్దుకొని వాష్ చేయాల్సిన మేము కప్పుకునే దుప్పట్లో ఉంటాయి కదా, అవి ఉతికేసానంటే ఈరోజు పనులు అయిపోతుంది. అండ్ వీడియోస్ చాలా పెండింగ్ ఉన్నాయండి. షార్ట్ వీడియోస్ అయితే బోల్డ్ అని తీసేసాను, అవన్నీ కూడా మీకు ఎడిటింగ్ చేసి పెడుతూ ఉంటాను. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను, ఇంకొంచెం ఎక్కువ సపోర్ట్ మీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు మా అమ్మ ఏమేమి ఇచ్చి పంపించిందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది నిన్న పెట్టిన రసము, నేనే పెట్టాను రసము. చికెన్ పులుసు రసం నేనే చేశాను, చికెన్ ఫ్రై అమ్మ చేసింది. బట్ ఈరోజు సోమవారం కాబట్టి అక్కడ నాన్ వెజ్ మిగిలినా కూడా మేము తీసుకురాలేదు, మేము తినం కాబట్టి. ఇంక ఇది రసము. రసం అయితే మనం ఎన్ని రోజులు పెట్టుకొని తిన్నా పర్లేదు కాబట్టి నేనైతే కొద్దిగా తెచ్చేసాను. ఇంకా దాని తర్వాత ఈరోజు ఫ్రెష్గా 5 గంటలకు నిద్ర లేచి అమ్మ చేసింది టొమాటో గొజ్జు. మా పిల్లలకి ఎంతో ఇష్టము అమ్మ చేసే టొమాటో గొజ్జు అంటే, అందుకోసమే చేసిచ్చింది. ఇంకా ఇది పిల్లలకి లంచ్కి ఇచ్చి పంపిస్తాను. అలాగే పప్పు, ఇది నిన్న మార్నింగ్ టిఫిన్ కోసం చేసిన పప్పు అనమాట, ఇది టొమాటో పప్పు. సో అది. ఇంకా ఇది నిన్న మా మామ వాళ్ళు వచ్చున్నారు, చూసారు కదా వీడియో. ఉసిరికాయ ఊరగాయ అనమాట. మా మామ స్వయంగా మా మామ చేతులతో వేసిన ఊరగాయ. ఇంతకుముందు వచ్చినప్పుడు ఒకసారి తెచ్చారు, మళ్ళీ ఇప్పుడు నిన్న వచ్చారు కదా మా ప్రార్థన వాళ్ళు, మా మామ వాళ్ళు, ఇంకా అప్పుడు తీసుకొచ్చారు. కొంచెం నేను కూడా తెచ్చుకున్నా బాగుందని.
ఇంకట్లా మీలో ఎంతమందికి ఉసిరికాయ ఊరగాయ అంటే ఇష్టమో కామెంట్స్లో షేర్ చేయండి. నాకు కూడా మామూలుగా నచ్చదు, ఎందుకంటే ఆ గింజలు చేదుగా ఉంటాయని చెప్పేసి ఉసిరికాయలు. కాకపోతే ఎందుకో తెలీదు, బయట మనం మార్కెట్లో కొనుక్కుంటూ ఉంటాం కదా ఊరగాయలు, అది నాకు నచ్చదు. బట్ ఇది మా మామ చేశారు, చాలా బాగుంది నిజంగా. తింటుంటే ఇంకా తిందామా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి పెరుగన్నంలో వాటిలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. మెయిన్గా లో బీపీ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఉసిరికాయ ఊరగాయ తిన్నామంటే చాలా మంచిది. అందుకోసమే తెచ్చేసుకున్నాను. అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా అది మ్యాటర్ అయితే ఇప్పుడు వెళ్ళేసి మా చిన్నమ్మాయికి రిబ్బన్స్ వేసి జడలేసి రెడీ చేసేసి, దాని తర్వాత నేనైతే ఇల్లు మాప్ చేయాలి. అండ్ పూజ అయితే మా వారు చేసుకుంటారు, నేనైతే 6th day వెళ్తాను పూజ గదిలోకి, ఓకేనా? సో అది ఇంక ఇప్పుడైతే మనం చకచక క్లీనింగ్ పనులని స్టార్ట్ చేసేద్దాం, పదండి. ఇంకా మా చిన్నమ్మాయి కూడా రెడీగా వచ్చేసింది. ఇంకా తనకి రిబ్బన్స్ వేసి రెడీ చేసేసానంటే ఇంకా తను కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. నేను ఇంకా సింపుల్గా చెప్పాను కదా, వంట చేసేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవడమే. ఇంకా ఒక విషయం అండి, నిన్న పెట్టాను కదా వీడియో, ఆ వీడియో కింద కామెంట్స్ అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళకి కొన్ని అప్పులు ఉంటే తీర్చానని చెప్పాను కదా. సో దానికి సంబంధించి ఒక ఆడది, ఒక పెళ్ళైపోయి ఒక అత్తగారింటికి వెళ్ళిపోయిన ఒక ఆడది తల్లిదండ్రి బాధ్యతను తన పైన వేసుకొని వాళ్ళకున్న అప్పులన్నీ కూడా క్లియర్ చేసి తను చాలా రెస్పాన్సిబిలిటీగా ఉన్నప్పుడు వీలైతే సపోర్ట్ చేయాలి. కానీ ఆ నెగిటివ్ కామెంట్స్ ఏంటండి, మీ అన్న బ్రతుకున్నప్పుడే మీరు ఇదేదో ఇప్పుడు చేసే హెల్ప్ ఏదో అప్పుడే చేసుంటే మీ అన్న బ్రతికేవాళ్ళు కదా, ఇప్పుడు మాత్రం బిల్డప్ కన్నా మనిషిని పోగొట్టుకొని ఇప్పుడు నువ్వు ఏం చేసి ఏం లాభము అంటే మీరేమైనా చూసారా? మా అన్న అసలు చెప్పాలంటే ఇప్పటికంటే కూడా మా అన్న బ్రతుకున్నప్పుడు మేము చాలా హెల్ప్ చేశాము, చేస్తూనే ఉన్నాం. కానీ మనకి లక్షల్లో వస్తుంటే మా వారేదో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయో లేకపోతే నేనేదో ఒక పెద్ద కోటీశ్వరాలు అయి ఉంటే లక్షల్లోనే మేము హెల్ప్ చేసేవాళ్ళం. బట్ మా వల్ల ఎంత అవుతుందో అంత మేము చేసాం. లక్షల్లో మనము చేయాలి హెల్ప్ అంటే అది మన వల్ల అవ్వని పని కదా. నాకెంత ఉందో అంతలో నేను హెల్ప్ చేస్తూనే ఉన్నాను. మా అన్న ఉన్నప్పుడు కూడా, లేనప్పుడు కూడా మా అన్న స్థానాన్ని నేను తీసుకొని ప్రతిదీ నేను వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి బాధ్యతగా నిలబడి ఒక కొడుకులాగా ఉండి నేను అన్నీ చేస్తున్నాను. సంతోషించండి. ఇంకా కుదిరితే మీలో ఎవరైనా ఇలా ఉంటే మారండి, మారి అమ్మా నాన్నని అత్త మామని మంచిగా చూసుకోండి. కానీ ఇట్లా మంచి చేసి ఒక బాధ్యతగా ఉన్న నా దగ్గర వచ్చి నెగిటివ్ కామెంట్స్ పెట్టి నన్ను హర్ట్ చేస్తే మీకేమొస్తుంది? అంటే మంచి కళ్ళకు కనపడదా? మంచి కనిపిస్తుంటే కూడా మీకు మీ కళ్ళకి అది చెడులాగే కనిపిస్తుందా? నాకు అర్థం అవ్వట్లేదు. ఇది టాపిక్ గురించి దగ్గర దగ్గర నేను 2 నెలలుగా చెప్తున్నా. మా అన్న చనిపోయి 2 మంత్స్ కంప్లీట్ అయిపోయి 3rd month కూడా పెట్టేస్తుంది, ఇంకా 12వ తేదీ వచ్చిందంటే. ఇంకా కూడా మీరు దీని గురించే పట్టుకొని మాట్లాడుతూ ఉంటే మేము ఎలా ముందుకెళ్ళాలి, మేము ఎలా బతకాలి? మేము మర్చిపోవడానికి ట్రై చేస్తుంటే కూడా మీరు చంపేస్తున్నారు నన్ను, నిజంగా చెప్తున్నా. ఇది అందరికీ ఉద్దేశించి కాదు, ఈ ఒకరిద్దరు నెగిటివ్ కామెంట్స్ పెడతారు కదా వాళ్ళ గురించి. మీరేమో నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోవద్దంటారు, బట్ ఎలా చెప్పండి, నేను కూడా మనిషినే కదా, నేను కూడా ఆడదాన్నే కదా.
అట్లా నెగిటివ్గా పెడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పండి. నేను ఏమైనా చెడ్డ చేస్తుంటే ఓకే పెట్టండి, నేను చేసేది మంచి పని అయినప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేసి ఇంకా వీలైతే మీరు ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వాలి. కానీ ఇట్లా నెగిటివ్గా మాట్లాడితే ఏమొస్తుంది? మేము ఎంత చేయాలో మేము అంత చేసాం. ఎందుకు చేశారు అప్పులు, మీ అమ్మ వాళ్ళకి ఎందుకు అప్పులు అయింది, మీరు ఎందుకు కట్టారు అంటే, అసలు యూట్యూబ్ వాడేమి నా పర్సనల్ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోమని ఏం చెప్పలేదండి. నాకు నా లైఫ్ స్టైల్ నేను చూపించేటప్పుడు ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని కూడా రూల్ ఏం లేదు. నాకు ఎంతవరకు షేర్ చేసుకోవాలని కంఫర్టబుల్ ఉంటుందో అంతే నేను షేర్ చేసుకుంటాను మీతో. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి, ప్రతిదానికి సమాధానం చెప్పాలంటే అవ్వని పని అది. ఏం మీరు మీ లైఫ్లో జరిగేదంతా మీరు ఏమైనా రోడ్డు మీద పెట్టుకుంటారా? లేదు కదా. నేను ఎంతవరకు నా లిమిట్స్ నాకు ఉంటాయి, నేను ఎంతవరకు షేర్ చేసుకునేంత కంఫర్టబిలిటీ నాకు ఉంటుందో అది మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతేగాని మీరు ప్రతిదీ అడిగితే డీటెయిల్గా చెప్పాల్సినంత అవసరం అయితే నాకేం లేదు. కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. నేను ఇది చెప్తున్నాను కదా, ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నింది క్లియర్ చేశామని చెప్పేసి ఇంక ఓకే సంతోషపడాలి. చూడండి, ఒక అమ్మాయి అయ్యుండి ఇంత బాధ్యతగా రెస్పాన్సిబిలిటీగా ఈ కాలంలో ఎవరండి, ఎవరు చూస్తున్నారు? వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. అత్తా మామని చూడట్లేదు, అమ్మా నాన్నని చూడట్లేదు, ఎంతమందిని చూడట్లేదు మనం సమాజంలో. మీరు ఎలా ఉందంటే రీసెంట్గా జరిగింది కదా, అంటే రైలు కింద పడి సూసైడ్ చేసుకున్నారు కదా ఒక తల్లి ఇద్దరు బిడ్డలు. ఆమె గురించి సమాజము ఏం చేసిందో ఏం మాట్లాడిందో మనకు తెలియదు. కానీ తన కింద 10-15 మంది వర్కర్లు కూడా పనిచేస్తున్నారు. తను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అలాంటి లక్షల్లో శాలరీస్, లక్షల్లో వాళ్ళకి మంచిగా ఆస్తులు అంతస్తులు ఉన్న వాళ్ళే. కానీ డబ్బుంది, వాళ్ళ లోపల ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాళ్ళకి ఎంత బాధ ఉందో మనకు తెలియదు. లక్షల్లో శాలరీస్ ఉండి ఆస్తి అంతస్తులు ఉన్న వాళ్ళకే అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళకి ఎన్ని ఉంటాయండి. పైకి నవ్వుతూ కనిపించినంత మాత్రాన, మంచిగా రెడీ అయ్యి ఒక మంచి చీర కట్టుకుని ఒక మంచి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన, లేకపోతే బయట రెస్టారెంట్స్కి వెళ్ళి ఫుడ్ తిన్నంత మాత్రాన, కార్లోనో బండ్లోనో ట్రిప్పులు తిరిగినంత మాత్రాన మనకు సమస్యలు లేవని కాదు. ఎన్నో సమస్యలు, ప్రతి మనిషి వెనకాల ఎన్నో చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. పైకి నవ్వుతూ నటిస్తూ ఉండేవాళ్ళు ఎంతోమంది. నాలాగా చెప్పాలంటే కెమెరా ముందుకు వస్తేనే నా హ్యాపీనెస్ అంతా నవ్వుతూ మాట్లాడాలి, లేకపోతే నా సబ్స్క్రైబర్స్ కూడా అంటే నన్ను చూసి ఎంతోమంది వాళ్ళ బాధను మర్చిపోయేవాళ్ళు. 10:30 ఎప్పుడవుతుందా వీడియో ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం నేను హ్యాపీగా కనిపించాలి. లోపల మా బాధని మీరేం చూడలేదు, నా దుఃఖం ఎంతుందో మీకు తెలీదు, నా సమస్యలేమో మీకు తెలీదు. కాబట్టి ఎవరిని కూడా చూసి జడ్జ్ చేయకండి. ఇప్పుడు వాళ్ళ లోతు ఎంత ఉందో, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో మనం చూస్తేనే కదా తెలుస్తుంది. చూసే అంత ఇది లేనప్పుడు దయచేసి వదిలేయండి. వాళ్ళు ఇంక ఏదన్నా ఒక గతి అయిపోయేంత వరకు కూడా వాళ్ళని టార్చర్ చేయకూడదు. పాపం ఆమెకేం సమస్య వచ్చిందో, ఆమె ఏమో పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. కానీ ఉన్న వాళ్ళ పరిస్థితి మంచేదో చెడేదో మనకు తెలీదు, భగవంతుడికి తెలుసు. కాబట్టి ఎవరిని కూడా మీరు నెగిటివ్గా పెట్టి హర్ట్ చేయకండి. సమాజం ఎటుపోతుందో, సమాజం ఏమవుతుందో, అసలు మనిషిని భూమి మీద వాళ్ళు ఏదో వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతుంటారు, వాళ్ళ కష్టం వాళ్ళు పడుకొని, కానీ వాళ్ళని బ్రతకనివ్వరు. ఎంత మంచిగా పోతున్నా కూడా చెడుగానే చూస్తారనమాట. ఎన్నెన్ని ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎన్ని దారుణాలు చూస్తున్నాము. అలాగే ఎంత ఇప్పుడు వల్గర్గా బిహేవ్ చేసేవాళ్ళు ఉంటారు, డ్రెస్ సెన్స్ అది వాళ్ళ పర్సనల్. అలాంటి వాళ్ళని ఏమనరు, ఎంకరేజ్ చేస్తారు. కానీ పద్ధతిగా ఉండి పద్ధతిగా వీడియోస్ చేసి ఉన్నది ఉన్నట్లు నిజాయితీగా చూపించుకుంటూ ఇట్లా అత్త వాళ్ళని అమ్మ వాళ్ళని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక బాధ్యతగా ఉన్న నన్నేమో నెగిటివ్గా ఏదో ఒకటి పెట్టి హర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి నాలాగా ఇంకెంతమంది బాధ్యతలు ఉన్నారో యూట్యూబర్స్ తెలీదు. యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉన్నంత మాత్రాన మీరు అన్నదంతా అనిపించుకోవాలని ఏం లేదు కదా. కాబట్టి పెట్టింది చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, నాకు తెలియంది ఏదన్నా ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి, మంచి చెడ్డ చెప్పించండి, నా ఫ్యామిలీ మీరంతా. అట్లని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వచ్చేస్తారు ఒక యుగోతో కుళ్ళుతో. అంటే ఆడదాన్ని ఎదగనివ్వరా? ఒక ఆడది ఒక పని చేసుకొని బ్రతకూడదా నిజాయితీగా? ఏదో ఒకటి పెట్టి ఏదో ఒకటి హట్ చేస్తూ ఉండాలి. మనం మాట్లాడే మాట కానీ మనం చేసే పని కానీ నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మనం ఒక మంచి కామెంట్ పెట్టామంటే ఆ కామెంట్ని చూసి ఎంతోమంది లైఫ్ మారాలి. అలా కాకుండా మీరు పెట్టే చెత్త కామెంట్లు నెగిటివ్గా పెట్టేసి దాని కింద మళ్ళీ ఒక 10 లైకులు 15 లైకులు ఇచ్చి ఉంటారు. ఏం తెలుసని లైక్స్ ఇస్తారో తెలియదు ఆ నెగిటివిటీకి. అదే మంచిగా పెట్టిన కామెంట్స్కి లైక్స్ ఉంటాయా? ఉండవన్నీ. కాబట్టి సొసైటీలో చాలా వరకు ఇలానే ఉన్నారు, ఏం చేయలేం. ఇంకా ఇలాంటివి పట్టించుకోకుండా కళ్ళు కనపడదు, చెవులు వినపడదు, నోరు మోగా అని చెప్పేసి ఇంకెళ్ళిపోతూ ఉండాలన్నమాట. మా పని మేము చేసుకొని, అంతకుమించి ఇంకేం చేసేది ఏం లేదు, పొడిచేది ఏం లేదు. ఇంకా అదండి, ఇంకా చెప్పి చెప్పి నా నోరు నొప్పి వస్తుంది తప్పించి మీలో మార్పు అయితే రావట్లేదని నాకు అర్థమైంది. సో ఇంకొకసారి నెగిటివ్ కమెంట్స్ పెట్టే ముందు నా గురించి పూర్తిగా తెలుసుకోకుండా పెట్టే వాళ్ళకి చెప్తున్నా, ఫస్ట్ నేను పెట్టిన వీడియోస్ అన్నీ చూడండి, చూసి మళ్ళీ వచ్చి జడ్జ్ చేయండి. అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. ఇంక ఇక్కడ వీడియో టాపిక్లోకి వచ్చేస్తే, ఈ చిక్కుడుకాయలు వచ్చేసరికి నిన్న అమ్మమ్మ వాళ్ళు వచ్చున్నారు కదా, చెట్లో కాసినాయి అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అవైతే తీసుకొచ్చారు. అమ్మ అయితే ఇంక మేమిద్దరమే ఉన్నాము, ఏం చేసుకుంటాంలే, నువ్వు తీసుకెళ్ళి పిల్లలకి తాలింపు చేసి పెట్టు అని చెప్పేసి అనింది. సరే ఇంకా టొమాటో గొజ్జు ఇవన్నీ అమ్మ రసము పులిహోర ఇవన్నీ ఇచ్చేసింది కదా అని చెప్పేసి నేనైతే ఇంక చిక్కుడుకాయలని తాలింపు చేసేద్దామని చెప్పేసి నీట్గా ఒలిచేసాను. చిక్కుడుకాయలు ఎప్పుడు కూడాను ఒలిచేటప్పుడు అండి పురుగులు ఉంటాయి. ప్రతి ఏ చిక్కుడుకాయ కానీ ఏదైనా సరే, అంటే 2-3 రకాలు ఉంటాయి అన్నమాట చిక్కుడుకాయలు, గనప చిక్కుడుకాయలు, మామూలు చిక్కుడుకాయలు అని. ఇవి అలానే తుంచి వేసేయకండి, పురుగులు బాగున్న కాయల్లో కూడా పురుగులు ఉంటాయి. ఇక్కడ ఎంత బాగున్నాయి చూడండి చూడడానికి, కానీ పురుగులు ఉన్నాయన్నమాట. నీట్గా రెండు రెండుగా ఒలిచేసుకొని ఇంకా అవి తాలింపు అయితే చేసేసాను, రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఇంట్లో అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బట్టలు కూడా తీసుకెళ్ళి ఆరేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా బాక్సులకి వేస్తూ ఉన్నా, ఇంకా మా వారు వచ్చి తీసుకెళ్తారు. ఇంకా నేను పీరియడ్స్ అని చెప్పేసి చెప్పాను కదా, సో చాలామందికి డౌట్ ఏమంటే మీరు కుంకుమ పెట్టుకుంటారు కదా, పీరియడ్స్ అయినారు మరి కుంకుమ ఎట్లా పెట్టుకుంటారని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. చాలా కామెంట్స్ అవే ఉన్నాయి నాకు వీడియో కింద అయితే. యాక్చువల్లీ నాకు కుంకుమ పెట్టుకోకుండా నేను ఉండలేను. దేవుడి దగ్గర ఉన్నది పెట్టుకుంటే తప్పు, అసలు మనం పీరియడ్స్లో ఉన్నప్పుడు అలాంటివి చేయకూడదు. పూజలు చేయము, దేవుడి దగ్గర ఉన్న కుంకుమ కూడా పెట్టుకోము. ఇదేంటంటే సపరేట్గా మనకి ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుందండి, ఆశా కుంకుమ అని చెప్పేసి. అది నేను డైలీ కూడా పెట్టుకుంటాను, పీరియడ్స్ టైంలో కూడా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు నుదుట కొంచెం పెద్దగా బ్రాడ్గా ఉంటుంది కదా, ఆ నుదుటిన గనక కుంకుమ పెట్టుకోలేదంటే నాకేదో బోసిగా ఉంటుంది, ఏదో నా ఫేస్లో కళ తగ్గిపోతుంది, ఏదో పోగొట్టుకున్నట్లు ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ప్రతిరోజు కూడా కుంకుమ లేకుండా నేను, మీరు చూసినట్లయితే చేతులకి గాజులు వేసుకోవడమైనా మర్చిపోతానేమో కానీ నుదుటిన కుంకుమ పెట్టుకోవడం మాత్రం మర్చిపోను. సో అది మీరు చాలా మందికి డౌట్ ఉంది కదా, అందుకే చెప్తున్నా. ఇది సపరేట్గా ఉన్న కుంకుమ కాబట్టి నేను ఇంకా ప్రతిరోజు పెట్టుకుంటూ ఉంటాను, నాకు అలవాటు అయిపోయింది. ఇంకా దాని తర్వాత అయితే మీరు సోఫాలు ముట్టుకుంటున్నారు, బెడ్ ముట్టుకుంటున్నారు, పిల్లల్ని ముట్టుకుంటున్నారు, మీరు ఇల్లంతా తిరుగుతున్నారని చెప్పేసి కూడా కామెంట్స్ వచ్చాయి. నాకు అర్థం కాలేదు, ఆ కాలంలోనే పోయాయండి ఆ పద్ధతులంతా కూడాను. ఇప్పుడు మనము పీరియడ్స్ అయ్యామని చెప్పేసి ఒక మూల కూర్చుంటే మన పిల్లలకి ఫుడ్ ఎవరు చేసి పెడతారు, మన ఇంట్లో పనులు ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా పిల్లల్ని కూడా టచ్ చేయకూడదు అంటే పిల్లలకి జడలేయడము, వాళ్ళని రెడీ చేయడం ఎవరు చేస్తారు, స్కూల్కి ఎవరు పంపిస్తారు? ఇవన్నీ కొంతవరకే లిమిట్స్ ఉంటాయండి. ప్రతిదీ పట్టించుకొని కూర్చున్నామంటే ఇక్కడ వండి పెట్టేవాళ్ళు, చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు నాకు. కాబట్టి నేను ఇంకా అన్నీ ముట్టేస్తాను, అన్ని పనులు చేసేసుకుంటాను. తర్వాత ఫిఫ్త్ డే క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం నేనే ఓపిక్గా అన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నేను టచ్ చేసినవన్నీ కూడా క్లీన్ చేసుకొని అన్ని పనులు చేసుకుంటాను. మీకు చూపించేది సగం వర్క్సే చూపిస్తాను వీడియోస్లో, మిగతా నేను వెనకాల చేసే పనులు చాలా ఉంటాయి, క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడాను. సో అదండి, ఇంకా తప్పదు, ఖచ్చితంగా చేయాల్సిన పనులే ఇవన్నీ. మళ్ళీ ఓపిక్గా మనమే క్లీన్ చేసుకోవాలి అంతే, ఇంకేం చెప్పను. నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ ఇచ్చిన తర్వాత వీడియో ఏం షూట్ చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ అట్లా కాసేపు మిద్దె పైన వాకింగ్ చేసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంకా వాకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నేను ఇప్పుడు మాట్లాడిన ప్రతి మాటకి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కొంచెం మనిషి ఎలాంటి వాళ్ళు ఏమని తెలుసుకొని మాట్లాడండి. Bye friends, thank you.